హాయ్, హలో, నమస్తే. నేను మీ చరణ్ తేజ. అయోధ్య రామ మందిరం వివాదం భారతదేశ చరిత్రలో అత్యంత సంకీర్ణమైన మరియు ప్రాచీనమైన వివాదాల్లో ఒకటి. బాబ్రీ మసీదు నిర్మించబడిన ప్రదేశాన్ని చుట్టూ ముస్లింలు మరియు హిందువుల మధ్య తీవ్ర విభేదాలు నెలకొన్నాయి. ఈ వివాదం దశాబ్దాలుగా భారతదేశపు సామాజిక రాజకీయ నిర్మాణంపై ప్రభావం చూపించింది. హిందువులు ఈ ప్రదేశాన్ని శ్రీరాముని జన్మస్థలంగా భావించగా, ముస్లింలు బాబ్రీ మసీదుని వారి పవిత్ర ప్రదేశంగా పరిగణించారు. చట్టపరమైన పోరాటాలు, సామాజిక రాజకీయ చర్చలు, చివరికి వచ్చిన పరిష్కారం భారతదేశం యొక్క చట్ట మరియు మత విభాగాలపై గణనీయమైన ప్రభావాన్ని చూపించాయి. ఉత్తరప్రదేశ్లోని అయోధ్య హిందూ మతంలో అత్యంత పవిత్రమైన ప్రదేశాల్లో ఒకటి. హిందూ పురాణాల ప్రకారం ఇది శ్రీరాముడి జన్మస్థలం. ఈ వివాదం అనేక శతాబ్దాలుగా కొనసాగుతోంది. అయితే 1528లో మొఘల్ చక్రవర్తి బాబర్ సేనా నాయకుడు మీర్ బాకీ ఇక్కడ ఒక మసీదు నిర్మించాడని చెబుతారు. హిందువుల విశ్వాసం ప్రకారం ఇది ఒక ఆలయాన్ని కూల్చివేసి నిర్మించబడింది. 1859లో బ్రిటిష్ పాలకులు ఈ ప్రదేశాన్ని రెండు భాగాలుగా విభజించారు. ఒక భాగాన్ని హిందువులకి, మరో భాగాన్ని ముస్లింలకి కేటాయించారు. అయినప్పటికీ వివాదం కొనసాగింది. 1940లో బాబ్రీ మసీదులో శ్రీరాముడి విగ్రహం ఉంచిన సంఘటనతో ఈ వివాదం మరింత తీవ్రమైంది. దీని కారణంగా ప్రదేశాన్ని తాత్కాలికంగా తలుపులు మూసేశారు మరియు వివాదాస్పద స్థలంగా ప్రకటించారు. హిందూ మరియు ముస్లిం సంఘాలు కోర్టు కేసులను దాఖలు చేశాయి. తద్వారా ఈ వివాదం న్యాయపరమైన మార్గాన్ని ఎక్కింది. 1992 డిసెంబర్ 6న వేలాది మంది కరసేవకులు బాబ్రీ మసీదును కూలగొట్టారు. దీని ఫలితంగా దేశవ్యాప్తంగా తీవ్ర అల్లర్లు జరిగాయి. వేలాది మంది ప్రాణాలు కోల్పోయారు. కేంద్ర ప్రభుత్వం లిబరహన్ కమిషన్ను ఏర్పాటు చేసింది. ఈ విధ్వంసానికి బాధ్యులైన రాజకీయ నాయకులపై విచారణ జరిపింది.
వీటిల్లో అలహాబాద్ హైకోర్టు తీర్పు ఒకటి. హైకోర్టు 2010లో ఈ స్థలాన్ని మూడుగా విభజించాలని తీర్పుచ్చింది. ఒక మూడవ వంతు రామ్లాలాకు అంటే హిందువులకి, ఒక మూడవ వంతు సున్నీ వక్ఫ్ బోర్డుకి అంటే ముస్లింలకి, మరియు ఒక మూడవ వంతు నిర్మోహి అఖాడాకు. ఈ తీర్పును సుప్రీంకోర్టులో సవాల్ చేశారు. సుప్రీంకోర్టు 2019లో నవంబర్ 9న ఈ స్థలాన్ని పూర్తిగా హిందువులకి కేటాయిస్తూ తీర్పునిచ్చింది. సున్నీ వక్ఫ్ బోర్డుకు అయోధ్యలో 5 ఎకరాల భూమిని మసీదు కోసం కేటాయించాలని సూచించింది. భారత పురావస్తు పరిశోధనా సంస్థ ASI నివేదిక ఆధారంగా బాబ్రీ మసీదు కింద ఆలయ నిర్మాణ అవశేషాలు ఉన్నాయని తీర్పు వెల్లడించింది. ఈ వివాదం భారతదేశ రాజకీయాల్లో కీలక పాత్ర పోషించింది. భారతీయ జనతా పార్టీ ఈ అంశాన్ని ప్రధాన ఎజెండాగా తీసుకుని రాజకీయంగా బలపడింది. రామ్ జన్మభూమి ఉద్యమం హిందూ సమాజాన్ని ఐక్యపరిచింది. ఇదే సమయంలో ముస్లింలు, మత సామరస్యవాదులు విభిన్న అభిప్రాయాలు వ్యక్తం చేశారు. ఈ వివాదం హిందూ ముస్లిం సంబంధాలను తీవ్రంగా ప్రభావితం చేశాయి. దేశవ్యాప్తంగా మత సామరస్యాన్ని దెబ్బతీసిన ఈ వివాదం కోర్టు తీర్పు ద్వారా కొంతమేరకు పరిష్కారం పొందింది. సుప్రీంకోర్టు తీర్పు అనంతరం రామ్ మందిర్ నిర్మాణానికి శంకుస్థాపన జరిగింది. 2020 ఆగస్టు 5న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆలయ నిర్మాణానికి భూమి పూజ చేశారు. ఈ ఆలయం హిందూ ఆరాధనా స్థలంగా ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందింది. అయోధ్య రామ్ మందిర్ వివాదం భారతదేశ చరిత్రలో అత్యంత చర్చనీయమైన అంశం. ఈ వివాదం మతపరమైన వివాదాలు, రాజకీయ వ్యూహాలు, న్యాయ పోరాటాలను ప్రతిబింబించింది. సుప్రీంకోర్టు తీర్పుతో ఈ వివాదానికి శాశ్వత పరిష్కారం లభించింది. భవిష్యత్తులో మత సామరస్యాన్ని పెంపొందించుకోవడం, మతపరమైన శాంతిని నెలకొల్పడం అనివార్యం.